శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి ఓం ప్రకృత్యై నమ వికృత ఓం విద్యాయ సర్వూతహిత ఓం శ్రద్ధాయ నమ ఓం సురభ్యై నమ పరమాత్య నమో వాచై నమ పద్మాలయాయ నమ ఓం పద్మాయ నమ శుచయ నమ స్వాహాయ నమ స్వధాయ నమ ఓం సుధాయ నమ ధన్యాయ నమ హిరణ్మయ నమ ఓం లక్ష్మ్యై నమ నిత్యపుష్టాయ నమ ఓం విభావర్త్యై నమ ఆదిత్యై నమ దిత్యై నమ దీప్తాయ నమ్ ం వసుధాయ ఓం వసుధారిణ్యై నమ కమలాయ నమ కాయ నమ కామాక్ష్యై నమ క్రోధసంభవాహప్రదాయ నమ బుద్ధయ నమ అనఘాయ నమ హరివల్లభాయ అమృతాయ నమ ఓం దీప్తాయో వినాశి ఓం ధర్మ నిలయాయ కరుణాయమాత్రే పద్మ ప్రియాయ పద్మహస్య నమ పద్మాక్ష్యై నమ పద్మసుందర్య నమ పద్మోద్భవాయ పద్మముఖ్యై నమ

ఓం చంద్రాయ నమ చంద్ర సహోదర్య నమ చతుర్భుజాయ నమ ఓం చంద్రూపాయ నమ ఇందిరాయ ఓం శీతాయ ఆహ్లాదజనన్య నమ పుష్ట్యై నమ శివా నమ శివకర్త్యమ ఓం విమలాయ నమ ఓం విశ్వజన దారి ఓం ప్రీతికరిబరాయ శ్రియ భాస్కర్య నమ బిల్వ నిలయాయ వరారోహాయస్వి నమ

ओम सुभायै नमः ओम हिरण्य प्राकारायै नमः ओम समुद्र तनयायै नमः ओम जयायै नमः ओम मंगलायै देव्यै नमः ओम विष्णु वक्षस्थल स्थितायै नमः ओम विष्णु पत्ने नमः ओम प्रसन्नाक्षी नमः ओम नारायण समस्रितायै नमः ओम दारिद्र्य ध्वंसिन्यै नमः ఓం సర్వప్రదవ వారిణ్యై నమ నవదుర్గాయ మహాకాయ నమ బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమకాళ జ్ఞానసంప ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర సతనామావళి సంపూర్ణం విన్నారు కదా లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి ఈ నూట ఎనిమిది నామాలను కూడా మీరు ప్రతినిత్యం గాని ఒకవేళ ప్రతి నిత్యం మీకు వీలు కాని పక్షంలో ప్రతి శుక్రవారం పోటైనా కూడా అమ్మవారికి కుంకుమ పూజ గాని పువ్వులతో కాని అక్షింతలతో కాని పూజ చేస్తూ ఈ నూట ఎనిమిది నామాలను చదువుకోవడం వలన అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి ఒకవేళ మీకు చదవడం రాదు అనుకుంటే ఈ ఆడియోని ప్లే చేస్తూ మీరు వింటూ మీరు పూజ చేసుకోనవచ్చు ప్రతి ఒక్కరికి లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి